చేశాను. నువ్వేమన్నా అమూల్ బేబీ అనుకుంటున్నావేంట్రా? అమ్మాయిలందరూ నన్ను చేసుకో నన్ను చేసుకొని వెంట పట్టడానికి. Useless fellow.
Mind your tongue.
ఆ నీ టంగ్ వల్ల వచ్చిన దరిద్రమేరా ఇది. ఆ విజిలేదో బస్ స్టాండ్ వేసినట్టయితే ఈ పాటికోటి పడేది. దాన్ని పెళ్లి చేసుకుంటే నలుగురు పిల్లలకి తండ్రి అయి ఉండేవాడివి. ఏదో సినిమా దాన్ని పెట్టుకుని కూర్చున్నావు అక్కడ.
Shani, what is saying?
అదేం చేసింది? దాని ఎందుకు తిడుతున్నావు ముసలోడా?
ఎందుకురా నీకు అంత కోపం? అదేమన్నా ఐశ్వర్యరాయ్ అనుకుంటున్నావా? పోనీ దాన్ని చేసుకోరా, మేడింగ్ చైనాలాగా నలుగురిని కానీ అవతల పడేయచ్చు. పేడా వదులుద్ది. ఏంట్రా త త త త అని?
అరే cool it cool it cool it. పెళ్ళే కదా అవుతుంది, చిల్. ఒక బియర్ తాగుదాం.
అది కొన్ని కూడా వాడి దగ్గర డబ్బులు లేవురా.
ఏయ్ ఏం కావాలో చెప్పు.
సో సాడ్.
నేను
మూడు కేఫ్ అల్ట్రా, ఓ పల్లి ప్యాకెట్.
పార్టీ ఇస్తా.
నాకు బీరొద్దు.
వైరే.